విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. కృష్ణకుమారి గారు నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు అంతకుముందు కూడా మనం ఒక ఛానల్లో మన కార్తిక్ గారితో మీరు ఒకటి చేశారు శ్రీరెడ్డి గారి మీద. ఎందుకంటే శ్రీరెడ్డి గారితో మీకు గతంలో కొంచెం అసోసియేషన్ ఉంది, ఆమెను ఒకప్పుడు మీరు సపోర్ట్ చేశారు అవన్నీ. కానీ కాలక్రమేణా శ్రీరెడ్డి గారు కూడా మన సోషల్ మీడియాలో చూసాము, ఆమె భూత పురాణాలు కానీ అన్నీ కానీ అసలు ఎంత హై లెవెల్లో ఉన్నాయో. ఎందుకంటే ఆమె ఎవరిని వదల్లా. అంటే ఇప్పుడు YSRCP కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి తెలుగుదేశం వాళ్ళని విమర్శించిందంటే పర్లేదు, కానీ చివరికి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిలని కూడా దారుణంగా మాట్లాడింది. సో చంద్రబాబుతో లింక్ పెట్టి చాలా అసభ్యంగా మాట్లాడింది. సో అలాంటి శ్రీరెడ్డి ఈరోజు బేల ఏడుపులు ఏడుస్తుంది మేడం. కాలబేరానికి వచ్చింది, నన్ను క్షమించండి, నన్ను రక్షించండి అని చెప్పేసి కాలబేరానికి వచ్చింది. నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, నేను ఇది అంతకుముందు కూడా వేరే అనలిస్టులతో చేశాను మేడం, అది అసలు అంత భయపడాల్సిన పనే ఉంది. ఇప్పుడు మరీ అంత కాలబేరానికి వచ్చి అంత బేలగా మాట్లాడాల్సిన పనే ఉంది. ఆ జాగ్రత్త ఏదో ముందే ఉండాలి కదా. ఒకవేళ లేదు ఆ రోజు పార్టీ కోసమే మాట్లాడావు, మాట్లాడినా సరే ఈ రోజు అంత కాళ్ళ మీద పడిపోయి అంత తప్పులు నువ్వేం చేసావు అంటే సోషల్ మీడియానైనా దాని వెనకాల ఇంకేమన్నా తవ్వుతారన్న భయమా ఏంటి మేడం ఇది?
అంటే శ్రీరెడ్డి విషయంగా తీసుకుంటే గనక మనం ఎప్పుడు కూడా ఒక పొరపాటు అంచనాకు రావద్దండి శ్రీరెడ్డి విషయంలో. శ్రీరెడ్డి ఏ విషయంలోనూ ఫెయిర్ కాదు. అంటే నమ్మకం విషయంలో కావచ్చు, నమ్మిన దాని మీద నిలబడటంలో కావచ్చు, ఆ నిలబడినప్పుడు వచ్చిన కష్ట నష్టాలను తట్టుకునే విషయంలో కావచ్చు, ఏ విషయంలోనూ ఆ అమ్మాయిని ఎవ్వరూ నమ్మటానికి సిద్ధంగా లేరు, నమ్మకూడదు కూడా. ఎందుకంటే తన కోసం కాస్టింగ్ కౌచ్ విషయంలో పోరాటం చేసిన వాళ్ళని కూడా, అంటే ఎవరి మాట లెక్క చేయకుండా, ఖాతరు చేయకుండా ఆమె ఏమనుకుంటుందో, ఆమె ఏం చేయాలనుకుంటుందో అది చేస్తూ వెళుతూ ఉంటది. కానీ మధ్యలో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఒక చిన్న డ్రామా ఆడుతుంది. ఆ చిన్న డ్రామా కనుక మనం చూసుకుంటే గనక చూడండి, మీరు ఫస్ట్ ఒక వీడియో రిలీజ్ చేసింది. దాంట్లో అందరికీ కనిపించింది ఏంటంటే, Pawan Kalyan గారు సారీ అండి, లోకేష్ గారు సారీ అండి, Chandrababu naidu గారు సారీ అండి అని చెప్పటమే కనిపించింది అందరికీ. కానీ దాని పక్కన ఇంకొన్ని మాటలు మాట్లాడింది, అవి పక్కకి వెళ్ళిపోయినాయి. మీరు కావాలంటే చూడండి.
అవును.
సా- సామాన్య కార్యకర్తలు ఏం పాపం చేశారండి, వాళ్ళ మీద మీ దాడి ఏంటండి అని చిలకలాగా పలికింది.
అవును.
అంటే ఇది వినే వాళ్ళకి ఏమనిపిస్తుంది చెప్పండి? సామాన్య కార్యకర్తల్ని, వైసీపీ కార్యకర్తల్ని అంతకుముందు వీడియోలో ఆవిడ చెప్పినట్లు ఊచకోత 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 కోస్తున్నారా?
అవును.
ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు అధికారం వచ్చిందన్న పొగర్లో అ- అనే అర్థం వచ్చేటట్లు మాట్లాడింది. మీరు అది గమనించండి. ఇది కూడా తాడేపల్లి స్క్రిప్టే. వీళ్ళెవ్వరూ కూడా వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడటం కానీ, సొంత ఆలోచనతో ఆలోచన చేయటం కానీ, సొంత ఆలోచనతో మాట్లాడటం కానీ చేత కానీ ఊసర వెల్లులు పరాన్న జీవులే ఆ పార్టీలో ఉన్నారు. ఇంకొంచెం ముందుకెళ్ళి మాట్లాడుకుంటే చాలా రాజకీయ పార్టీల్లో కొంతమంది అలాంటి వాళ్ళతోనే పార్టీలు నిండి ఉన్నాయి ఇవాళ. ఈ ఊసర వెల్లులు పరాన్న జీవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్ల చాలా చాలా దుష్పరిణామాలు ఉంటాయి సమాజానికి. వీళ్ళు అవసరానికి తగ్గట్లు ఆహార్యం మారుస్తూ, మాటలు మారుస్తూ వీళ్ళు పబ్బం గడుపుకునే రకాలు వీళ్ళు. అందుకని శ్రీరెడ్డిని భయపడిపోతుంది అని మీరు మీరు కానీ ఎవరైనా సంబరపడొద్దు. ఆ అమ్మాయిలో మార్పు వచ్చేసింది, ఆత్మవిమర్శ చేసుకుంది, ఆ ప్రాయశ్చిత్తం చేసుకుంటానికి రెడీగా ఉంది పాపం. ఏదైనా క్షమ ఆ, క్షమించడం ఎంత మా గొప్ప లక్షణం, ఆ గొప్ప లక్షణాన్ని మనం సంతరించుకుందాము అని ఎవరైనా అనుకుంటే పప్పులో కాలేసినట్టే, తప్పులో కాలేసినట్టే. ఇప్పుడు ఈ యాక్షన్ అంతా ఎందుకు చేస్తుంది అంటే ఒప్పేసుకుంది కదా. మన మనం ఏం ఆలోచిస్తామంటే ఎవరిమైనా కన్ఫెషన్ ఇచ్చిన దానికంటే గొప్ప ఏముంది ఇంకా అనుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
ఆమె కన్ఫెషన్ ఇచ్చేసింది కదా. ఇప్పుడు రెండు హత్యలు చేసేస్తామండి, కన్ఫెషన్ ఇచ్చేసాం అనుకోండి, అయిపోద్దా? వీళ్ళు ఎంతమందిని నిట్ట నిలువుగా ఒక రకంగా ఆ వ్యక్తిత్వ హననం చేశారండి.
అవును.
ఇదేదో సామెత ఉంది కదా, నూరు పిల్లులు చంపి కాశీయాత్ర చేసినట్టు. ఇప్పుడు ఈవిడ ఇవన్నీ చెప్తా ఉంటే మనం హరికథలు విన్నట్టు వినాలా? ఆమె చేసిన తప్పులు ఏమైపోతాయి ఒప్పుకున్నంత మాత్రాన?
ఆమెకి భయం లేదు, ఏమీ లేదండి. భయము, భక్తి అలాంటివి ఏమన్నా ఉంటే ఆ భక్తి కూడా దొంగ భక్తి, ఆ భయం కూడా దొంగ భయము. కావాల్సిందల్లా ఏంటంటే వీళ్ళంతా మానసిక రోగులు. ఈ ఈ రోగులకి మామూలు మనుషులు అన్నం ఎట్లా తింటారో మామూలు మనుషులు పొట్టకు తింటారు, వీళ్ళు బుర్ర కోసం తింటారు తిండి. ఆ బుర్రకు తిండి ఏంటి అంటే ఇలాంటి అపసవ్యమైన పనులు చేస్తూ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఈవేళ మన టార్గెట్ కంప్లీట్ అయింది అని కడుపు నిండా అన్నం తినే రకాలు వీళ్ళు. మనం తినేది అన్నమా గడ్డే అనేది ఆలోచించుకోకుండా ఎవరినైనా విమర్శిస్తేనో, ఎవరినన్నా తిడితేనో, వేరే వాళ్ళు బాధపడితేనో, వాళ్ళని బాధ పెడితేనో మాత్రమే వీళ్ళకి ఒక కిక్ వస్తుంది అనమాట, ఒక సంతోషం వస్తుంది, వాళ్ళకి ఒక దినం కంప్లీట్ అయినట్లుంటది. ఇప్పుడు మొన్న ఆయన కోయ ప్రవీణ్ గారు అదే కదా ఇచ్చారు. మనుషులు అన్న వాళ్ళు ఎవరైనా ఇలా మాట్లాడతారా? మనుషులు అన్న వాళ్ళు ఇలా మాట్లాడతారా? ఇలాంటి పోస్టులు పెడతారా అని అన్నారు ఆయన. మరి వీళ్ళు మనుషులని ఎవరు అనుకుంటా ఎవరు అనుకోవాలి? ఇప్పుడు సుధారాణి అని ఒక ఆమె మాట్లాడుతుంది, ఇక్కడ రెడ్డి, ఇక్కడ రెడ్డి, రెడ్డి రెడ్డి పుటక పుట్టా రండి అని బూతులు మాట్లాడుతుంది. ఏం ఆశించండి ఇవన్నీ?
నాకు ఒకటి అర్థం కాదు మేడం, వీళ్ళు వీళ్ళంతా కూడా ఇందులోకి ఇప్పుడు నేను సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటా, ఎస్పెషల్లీ అమ్మాయిలు కొంతమంది శ్రీరెడ్డి లాగా ఇలాగే కొంతమంది రెడ్డి అనే ట్యాగ్ పెట్టుకొని చాలా అబ్యూజింగ్గా మాట్లాడతారు.
శ్రీరెడ్డి
అంటే ఇప్పుడు వాళ్ళనంటే నేను ఒక విధంగా ఒక రెడ్డి సమాజ వర్గాన్ని అన్నావా అన్నట్టు, లేకపోతే రెడ్డి వాళ్ళందరినీ అటు పూల్ చేస్తున్నట్టు, ఒక డివిజన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా ఒక వైపుకు లాగేయాలన్న ఒక డివిజన్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నారు మేడం వీళ్ళు. ఇది ఇప్పటి నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఆశిస్తున్నప్పటి నుంచి కూడా సొసైటీలో రెడ్డిస్ అందరినీ కూడా ఒక పక్కకి తీసుకొచ్చేద్దామని. అంటే చాలా మంది మనం చూసాం, మనకు కూడా చాలా మంది ఇప్పుడు అంజిరెడ్డి గారు లాంటి వాళ్ళు, లేకపోతే మన మిగతా వాళ్ళందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. చాలా అందరికి కూడా వీళ్ళు బురదంటిస్తున్నారేమో అనిపిస్తుంది మేడం ఒక విధంగా చూసుకుంటే.
లేదండి, ఇప్పుడు ఒక కులంలో వాళ్ళందరూ చెడ్డవాళ్ళు ఉంటారు, ఒక కులం వాళ్ళందరూ మంచి వాళ్ళు ఉంటారు అనేది ఎక్కడా లేదండి. ఎవరైనా సరే ఒక రెడ్డి అధికారంలో రాగానే కొంతమంది రెడ్లు వాళ్ళే సీఎంలు అయిపోయినట్లు డాన్సులు వేసినంత మాత్రాన, లేదు ఒక చౌదరి సీఎం అయినంత మాత్రాన, కొంతమంది చౌదరులు మేమే సీఎంలు పిఎంలు అయిపోయాం అన్నంత మాత్రాన ఏమి వరగదు కదా.
అవును.
కులము అనేది వాళ్ళ ఐడెంటిటీలో, వాళ్ళ కుటుంబంలో ఒక భాగం మాత్రమే అనుకోవాలి. బయట ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నీ కులం గురించి మాట్లాడితే ఎవరికి ఎక్కువ చెప్పండి? నువ్వు ఎక్కువ పెద్ద కులంలో పుడితే నీకు ఎక్కువ, ఎవరికి ఎక్కువ? ఇవాళ ఎవ్వరు ఇట్లాంటి వాటిని గుర్తించి నీకు నీ బాధ్యత ద్వారా కాలు మొక్కుతా అనే పరిస్థితిలో ఎవ్వరు లేరండి ఇవాళ. అందుకని ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడేసేసి కొంచెం మనుషుల్లాగా మాట్లాడుకుంటే బాగుంటది. వీళ్ళు మనుషుల్లాగా మాట్లాడుకోలేదు కాబట్టి వీళ్ళందరూ ఇవాళ పొలోమని వరుస కట్టారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు ఆర్జీవీ అనేవాడు ఎంత చదువుకున్నాడండి?
అవును. అదొక క్రూయల్ క్యారెక్టర్ లాగా.
పోసాని కృష్ణమురళి ఎంత చదువుకున్నాడు?
హ్మ్.
పోసాని కృష్ణమురళి ఏం చదువుకున్నాడు తెలుసా మీకు?
అవును. హ్మ్.
ఎంఏ పిహెచ్డి అవ్వలేదు అనుకుంటా, కానీ
అవును. ఎంఫిల్ చేసాడు. ఆ! హ్మ్.
ఎంఏ చేసి పిహెచ్డికి ఎన్రోల్ అయ్యి కొన్నాళ్ళు చేశాడు.
హ్మ్.
తర్వాత సినిమాల్లో అవకాశం వచ్చింది.
యాహ్!
ఎన్ని అద్భుతమైన సినిమాలకి మాటలు రాశాడండి, కథ రాశాడండి.
కానీ అసలు అతని మాట హ్మ్.
యాక్షన్ అంటారా? యాక్షన్ చేయటం అలాంటివి యాక్షన్ చేయటం పెద్ద కష్టమేం కాదులే, కానీ చాలా మంది ఉన్నారు అలాంటి యాక్టర్లు.
హ్మ్.
కానీ అతను రాసిన మాటలు కానీ అతను రాసిన కథలు కానీ సినిమా కథలు ఎంత గొప్పవండి, ఎంత మంచి మంచి ఎంత సందేశాత్మకమైనవి రాశాడు. అంటే నీ బుర్రలో ఒకటి ఉంటది, నువ్వు డబ్బులు చేసుకోవడానికి సందేశాలు చెప్తావు అనమాట. కానీ నీ అసలు స్వరూపం బయటపడింది ఎక్కడ? ఇక్కడ. చాలా మంది పవర్లెస్ పీపుల్ పవర్కి ఆకర్షించబడతారు. మిణుగురు పురుగులు కరెంటుకి ఆకర్షించబడినట్లు. భయం అనమాట. బలహీన మనస్తత్వం ఉన్నవాళ్ళు బలం ఉన్న వాళ్ళ దగ్గర చేరి మేము బలవంతులమే అని చెప్పుకుంటారు. ఆ కేటగిరీలో వెళ్ళాడు కృష్ణమురళి.
హ్మ్.
రామ్ గోపాల్ వర్మ ఒక కులం మీద కోపంతో, ద్వేషంతో, అనవసరమైన ద్వేషంతో, అలాగే సినిమా తీస్తే డబ్బులు ఇస్తాడన్న ఉద్దేశంతో, వాడి దగ్గర పాపం డబ్బులు చాలా ఉన్నాయి కాబట్టి డబ్బులు ఇచ్చి సినిమాలు తీయించుకున్నాడు. ఆ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కొంటాడండి అతను.
హ్మ్.
కొని ప్రతి ఒక్కళ్ళకి ఒక విలువ ఉంటది. డబ్బులు ఇవ్వదలుచుకోకపోతే వాళ్ళని ఇంకొక రకంగా కొంటాడు, మానసిక బలహీనతతో కొంటాడు. లేదు అంటే ఒక శాడిస్ట్ మెంటాలిటీ ఉన్నవాడిని ఆ మనస్తత్వాన్ని తృప్తిపరచుకునేటందుకు వాడుకుంటాడు. ఇలా రకరకాలుగా ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో జగన్మోహన్ రెడ్డికి తెలిసినంతగా ఎవరికీ తెలీదు. ఆ వాడుకలో ఈ శ్రీరెడ్డి కూడా ఉపయోగపడింది. కాకపోతే ఏంటంటే మధ్యలో మధ్యలో కొంచెం డ్రామా వాళ్ళు కొంచెం చేయమంటే ఈమె కొంచెం ఎక్కువ చేస్తుంది, అందుకే మనం ఇంత మాట్లాడుకోవాల్సి వస్తుంది.
<chuckles> అదే. హ్మ్.
ఏమీ పర్వాలేదండి, చట్టానికి ఎవరూ అతీతులు కాదు, శ్రీరెడ్డి అంతకంటే అతీతురాలు కాదు. ఆమె ముందే కన్ఫెషన్ ఇచ్చేసినా కానీ సంబంధం లేని విషయం ఇది.
ఏది ఏమైనా ఆమె చట్టం ప్రకారం శిక్షించబడాల్సిందే. ఈ ఈమె వీళ్ళు చేసిన నేరాలకి ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా కూడా లేదండి. ఈ ఈ సెక్షన్కి ఎవరైనా ఒకటే. ఆడవాళ్ళ ప్రత్యేక చట్టాలు కూడా ఆవిడకి ఏమీ వర్తించవు. ఆవిడ మహాప్రతిభత అయినంత మాత్రాన ఆవిడకి ప్రత్యేకమైన హక్కులు కూడా రావు. అందుకని చెప్పి ఆ ఆమె ఏమి భయపడిపోయి కాళ్ళబేరానికి వచ్చిందని అనుకుంటే అది ముళ్ళపంది వ్యవహారం అన్నమాట.
యాహ్!
దగ్గరికి వెళ్ళే వరకు ముళ్ళు కనిపించవు, దగ్గరికి వెళ్ళాక ఒక్కసారి ముళ్ళన్నీ
హుహు. హ్మ్. విచ్చుకుంటాయి.
విప్పుతుంది.
హుహు.
ఆ ముళ్ళపంది వ్యవహారం ఆవిడది. అందుకని ఇలాంటి వాళ్ళకి చట్టం ద్వారా కఠిన శిక్షలు పడాలని కోరుకుందాము. ఆరోగ్యకరమైన సమాజం కోసం ఎదురు చూద్దాం.
డెఫినిట్‌గా మేడం. ఎందుకంటే ఈళ్ళంతా కూడా సోషల్ మీడియాలో వాడిన భాష మామూలు భాష కాదు. దాన్ని చూసి చాలా మంది కూడా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారన్నమాట. ఆ రోజుల్లో మనం చూసుకుంటే ఒక్కళ్ళు కాదు, సోషల్ మీడియా అంతా కూడా భూత పురాణమే ఉండేది. ఆళ్ళని గనక అలాగే వదిలేస్తే మళ్ళా రేపొద్దున ఈ ఐదు సంవత్సరాలు కామ్‌గుంటారు. మళ్ళా గవర్నమెంట్ రాగానే మళ్ళా అదే పందాలో వెళ్తారు. డెఫినిట్‌గా వాళ్ళనైతే శిక్షించాలి. ఇది ఇంకొకళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వకుండా మాత్రం ఆహ్, ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అలాగే గవర్నమెంట్‌కి, చట్టాలకి ఉంది. సో, అందులో మాత్రం మనందరం కూడా ఆహ్, వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుందామండి. Thank you madam. Thank you very much.
Thank you.